Hello everyone, welcome to my channel jobs track technical. మనకు NHPC ఏదైతే పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజ్ ఉందో దీని నుంచి అయితే మనకు ఒక ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Employment in terms of apprenticeship training అండి. మనం డీటెయిల్ వేకెన్సీ చూసుకున్నట్టయితే పబ్లిక్ సెక్టర్, ఇది ఒక public sector undertaking. One year apprenticeship కోసం క్యాండిడేట్స్ నుంచి అప్లికేషన్స్ అయితే receiving undergoing one year apprenticeship training for the year two thousand twenty four twenty five under Apprentice Act. And detail vacancy చూసుకున్నట్టయితే మనము ఇక్కడ ఐటీఐ వాళ్ళకు ఉన్నాయి, డిప్లొమా వాళ్ళకు ఉన్నాయి, గ్రాడ్యుయేట్ వాళ్ళకు ఉన్నాయి. అండ్ ఐటీఐ వాళ్ళకు చూసుకున్నట్టయితే మనకు ఈ రో అంతా, ఈ కాలం అంతా ఐటీఐ వాళ్ళది. Fitter, electrician, draughtsman, surveyor, plumber, COPA వీళ్ళకైతే టోటల్గా మనకు వన్ ఇయర్ డ్యూరేషన్ ఉండి minimum age eighteen years, maximum thirty years. Total vacan total vacancies వచ్చేసరికి ఆ ఫిట్టర్కి రెండు, ఎలక్ట్రీషియన్ పదమూడు, డ్రాట్స్ మ్యాన్ రెండు, సర్వేయర్ రెండు, ప్లంబర్ రెండు, కోపా ఎయిటీన్ ఉన్నాయి. నెక్స్ట్ డిప్లొమా అప్రెంటిస్షిప్ వాళ్ళకి చూసుకున్నట్టయితే సివిల్ వాళ్ళకి డిప్లొమా త్రీ ఇయర్స్ డిప్లొమా చేసి ఉండాలి ఎస్బిటిఈటి నుంచి, మెన్షన్ చేసిన కాలేజ్ మెన్షన్ చేసిన డిసిప్లిన్లో. సివిల్ వాళ్ళకైతే ఐదు ఉన్నాయి, ఎలక్ట్రికల్ వాళ్ళకి నాలుగు ఉన్నాయి, G N M general nursing and midwife ఈ కోర్స్కి అయితే నాలుగు ఉన్నాయి. One year duration, minimum age eighteen, maximum thirty. Next graduate చూసుకున్నట్టే nursing వాళ్ళకు ఉన్నాయి. Degree from recognised institute or college or university, minimum age eighteen, maximum thirty, one year, two vacancies ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి degree from recognised university or college, eighteen years to thirty years, one year vacan one year duration, one year ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. అండ్ ఫార్మసిస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి వచ్చేసి four years degree from a recognised institute or college, minimum eighteen to thirty, one year, two vacancies ఉన్నాయి. టోటల్ ఫిఫ్టీ సెవెన్ పోస్టులకు అయితే ఐటీఐ, డిప్లొమా, గ్రాడ్యుయేట్ కలిపి ఫిఫ్టీ సెవెన్ వేకెన్సీస్కి అయితే అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. స్టైఫండ్ వచ్చేసరికి మనకు as per Apprenticeship Act nineteen sixty one or as amended from time to time, ఏవైతే గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఇవ్వాలని డిసైడ్ ఉందో ఆ రూల్స్ ప్రకారమే మనకు వస్తాయి. టోటల్గా దీంట్లో ట్వంటీ సెవెన్ పోస్టులు అయితే రిజర్వ్డ్ అయి ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి ఫోర్టీన్ ఉన్నాయి, ఎస్టీ టూ, ఓబీసీ లెవెన్ ఉన్నాయి. ప్రిఫరెన్స్ ఎవరైతే క్యాండిడేట్స్ ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది, తర్వాత అప్లై చేసుకున్న క్యాండిడేట్స్కి ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ ఇన్ NHPC అప్రెంటిస్షిప్ చేయడం వల్ల ఎలాంటి క్లెయిమ్ చేయలేము అప్రెంటిస్షిప్ కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం. ఇది just one year apprentice training మాత్రమే. ఎలా అప్లై చేసుకోవాలనేది వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఐటీఐ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే మీరు apprenticeship India dot G O R G ఏదైతే ఏదైతే వెబ్సైట్ ఉందో దాంట్లో అయితే ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలి. అండ్ డిప్లొమాలు ఎవరైతే డిప్లొమా గ్రాడ్యుయేట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే NATS పోర్టల్కి రిజిస్టర్ అవ్వాలి. ఇక్కడ మెన్షన్ చేసిన వెబ్సైట్ ఉంది కదా, H T T P S NATS dot education dot G O V dot in అని. ఇదైతే గ్రాడ్యుయేషన్ వాళ్ళకి, అండ్ ఇదైతే డిప్లొమా వాళ్ళ, ఇది ఐటీఐ వాళ్ళకి అప్రెంటిస్షిప్ ఇండియా డాట్ ఓఆర్జీ అని చెప్పి. క్యాండిడేట్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళ application registration form application registration form printout అయితే తీసుకోవాలి. అండ్ కొన్ని ఇక్కడ మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ కూడా వాళ్ళు సెల్ఫ్ అటెస్టెడ్ చేసుకొచ్చి అండ్ ఒరిజినల్స్ కూడా తీసుకొని రావాలి. అండ్ ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి త్రూ స్పీడ్ పోస్ట్ కానీ, రిజిస్టర్డ్ పోస్ట్ కానీ, బై హ్యాండ్ కానీ టిల్ థర్టీ ఫోర్ ఈ ఏప్రిల్ థర్టీ డేట్ లోపు ఈవినింగ్ ఫైవ్ పిఎం లోపు ఈ అడ్రస్కి అయితే అప్లికేషన్స్ సెండ్ చేయబడాలి. Deputy General Manager H R Parbati second two H E project Nagwin Mandi district Himachal Pradesh. ఈ అడ్రస్కి అయితే ఈ అప్లికేషన్స్ అయితే స్పీడ్ పోస్ట్ చేయాలి, స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ. క్యాండిడేట్ సెలక్షన్ వచ్చేసరికి based on marks marks secured in I T I, diploma or graduation, merits merit బట్టి సెలక్షన్ అయితే ఉంటుంది. List of candidates will be uploaded on website of N H P C. వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఫర్దర్ ఒకసారి అప్లికేషన్స్ రిసీవింగ్ అయిపోయిన తర్వాత మెరిట్ చూసుకొని ఎన్ని అప్లికేషన్స్ వస్తున్నాయి దాన్ని బట్టి మెరిట్ చూసుకొని వాళ్ళైతే మెరిట్ లిస్ట్ ప్రిపేర్ అవుట్ చేయడం జరుగుతుంది. దాన్నే వీళ్ళు ఎన్హెచ్పిసి ఇండియా డాట్ డాట్ కామ్లో అప్లోడ్ చేయబడుతుంది. అండ్ నెక్స్ట్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళైతే వాళ్ళ ఒరిజినల్స్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని రావాలి అండ్ సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ ఉండాలి. And they have to submit medical fitness certificate from competent authority. ఎవరే ఏదైనా ఒక గవర్నమెంట్ డాక్టర్ మెడికల్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. లాస్ట్ డేట్ ఫర్ సబ్మిషన్ వచ్చేసరికి ఏప్రిల్ థర్టీ అండి. ఇది ఒకసారి గమనించుకోండి, ఏప్రిల్ థర్టీ, ఇంకా ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. ఫర్ ఎనీ క్వరీస్ ఇక్కడ ఫోన్ నెంబర్ మెన్షన్ చేయడం జరిగింది, టైమింగ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. Candidate should clearly note that N H P C Limited will in no case be responsible for rejection of application on account of application being incomplete or delay. మాకైతే ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ ఇన్ ఇన్కంప్లీట్ అప్లికేషన్ ఫామ్స్ కానీ, స్పీడ్ పోస్ట్ లేట్ అవ్వడం కానీ, పోస్ట్ చేయడం వల్ల వాళ్ళకి కరెక్ట్ టైంకి రీచ్ అవ్వలేకపోతే మాత్రం మాకు ఎలాంటి సంబంధం లేదు, we are not responsible అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. The candidate will solely responsible for the delay. So candidates ఇప్పటికీ ఇది అయిపోలేదు, two working days three working డేస్లో రీచ్ అయిపోతుంది. ఇప్పుడు అప్లై చేసుకున్న మీరు త్రూ స్పీడ్ పోస్ట్ చేస్తే టూ టూ త్రీ డేస్లో రీచ్ అయిపోతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఈ సర్టన్ డిసిప్లిన్స్ తోటి క్వాలిఫికేషన్ ఉంటే అప్రెంటిస్ చేయాలనుకుంటే వీళ్ళ వెబ్సైట్ అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అండ్ ఇలాంటి కంటెంట్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.